Hello guys, welcome to the channel. ఈ రోజు మనం Ganapati గురించి తెలియని విషయాలు తెలుసుకుందాం. గణేష్ చతుర్థిని కనుగొన్నది ఎవరు? లోకమాన్య తిలక్ Ganesh Chaturthi ని ఎందుకు ప్రారంభించారు? హిందువులు ప్రతి ఒక్క పూజ చేసేటప్పుడు గణపతిని ఎందుకు పూజిస్తారు? గణేష్ అని ఎందుకు అంటారు? గణేష్ ని ఎందుకు చంపారు? Ganapati ముఖం ఎందుకు కప్పడి ఉంటుంది? గణేష్ కి ఆ పేరు పెట్టింది ఎవరు? గణేష్ సగం ఏనుగు ఎందుకు? గణేశుడు నిజమా లేక అబద్ధమా? Ganapati మొదటి ఎందుకు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు మనం ఈ వీడియోలో చూద్దాం. గణేష్ చతుర్థిని కనుగొన్నది ఎవరు? Ganesh Chaturthi ఎప్పుడు అంటే మొదటిసారిగా జరుపుకున్నారో తెలియనప్పటికీ కింగ్ శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపకుడు తన కాలం నుంచి ఈ పండుగను పుణేలో బహిరంగంగా జరుపుకుంటారు. లోకమాన్య తిలక్ గణేష్ ఉత్సవాలను ఎందుకు ప్రారంభించారు? తిలక్ యొక్క ఆవిష్కరణ ఏమిటంటే గణేశోత్సవాన్ని వ్యక్తిగత గృహాల నుండి బహిరంగ ప్రదేశాలకు మార్చడం. ఇది ప్రజలను ఏకతాటిపైకి తీసుకువస్తుందని మరియు ఐక్యతాభావాన్ని పెంపొందిస్తుందని నమ్ముతారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఈ ఉత్సవానికి పునాది వేశారు. గణపతిని మొదట ఎందుకు పూజిస్తారు? హిందూ పురాణాల ప్రకారం గణేశుడు తన తల్లిదండ్రులు పార్వతి దేవతలచే వరం పొందాడు. ఏదైనా ఆచారంలో మొదట పూజ పూజించబడతాడు. ఈ దైవ శాసనం ప్రారంభంలో భక్తులు ఆయనను సత్కరించడం తప్పనిసరి చేసింది. గణేష్ అని ఎందుకు అంటారు? అతని పేరు అంటే ప్రజల ప్రభు, అంటే గణ అంటే సామాన్య ప్రజలు మరియు గణాల ప్రభువు అంటే గణాలకు అధిపతి అని అర్థం. గణేష్ ని ఎందుకు చంపారు? తన భర్త అయిన పరమశివునికి తెలియకుండా పార్వతీదేవి పసుపు పొడితో బాలుడి విగ్రహాన్ని సృష్టించి దానికి ప్రాణం పోసిందని చెబుతారు. పార్వతీదేవి అక్కడ స్నానం చేస్తున్నందున గణేశుడు తన ఇంటిలోకి ప్రవేశించడానికి నిరాకరించడంతో శివుడు కోపోద్రిక్తుడైనాడు మరియు గణేశుని తల నరికాడు. గణేష్ సగం ఏనుగు ఎందుకు? శివుడు గణేశుడిని చాలా ఆకర్షణీయంగా భావించినందుకు అతను అతనికి ఏనుగు తల మరియు పొడుచుకు వచ్చిన బొడ్డును ఇచ్చాడు. గణేశుడి మొదటి పేరు ఏకదంత, అంటే ఒక దంతము. ఇది అతని మొత్తం దంతాన్ని సూచిస్తుంది. మరొకటి విరిగిపోయింది. వినాయకుడి యొక్క కొన్ని ప్రారంభ చిత్రాలు అతను విరిగిన దంతాన్ని పట్టుకున్నట్లు చూపుతాయి. గణేశుడు నిజమా? హిందూ దేవతలందరిలాగే గణేశుడికి పౌరాణిక మూలం ఉంది. అతను శివుడు మరియు అతని భార్య పార్వతి కుమారుడు. ఇద్దరు మానవ రూపంలో ఉన్నారు మరియు అయినప్పటికీ అతను ఏనుగు తలని కలిగి ఉన్నాడు. దీనికి కారణం అతని పుట్టుకను లేదా మరింత సముచితంగా అతని సృష్టిని అనుసరిస్తుంది. అతను కేవలం మృత్యువుగా పార్వతికి జన్మించలేదు. Ganapati కథ రాసింది ఎవరు? ఇతిహాస కావ్యమైన మహాభారతం యొక్క మొదటి భాగంలో వ్యాస ఋషి గణేశుడు తనకు చెప్పినట్లుగా ఆ కావ్యాన్ని వ్రాయబడింది. గణేశుడు అంగీకరించాడు, కానీ వ్యాసుడు విరామం లేకుండా పద్యాన్ని పఠించాలనే షరతుపై మాత్రమే. గణేష్ ఆశీర్వాదం అంటే ఏమిటి? గణేశుడు కూడా భక్తులకు అదృష్టాన్ని మరియు సంపదలను అనుగ్రహిస్తాడు. మీరు గణేశుడిని అంకిత భావంతో పూజిస్తే మీరు ఖచ్చితంగా అదృష్టాన్ని సాధిస్తారు మరియు ఎప్పటికీ ఖాళీ చేతులతో తిరిగి రారు. మీ జీవితంలో సంపద మరియు శక్తి యొక్క సమృద్ధి కోసం మీ మార్గంలో పనిచేయడం మీకు సులభమవుతుంది. Ganapati ని ఇంట్లో ఒంటరిగా ఉంచవచ్చా? గణేశ విగ్రహాన్ని గమనించకుండా వదిలివేయకూడదు మరియు ఎవరైనా లేదా మరొకరు స్వామికి తోడుగా ఉండాలి. ఆరతి మరియు పూజ లేకుండా గణేశ విగ్రహాన్ని ఎప్పుడూ నీటిలో నిమజ్జనం చేయవద్దు. Ganapati ఎలుక ఎవరు? గణేశ పురాణం ప్రకారం గంధర్వ క్రౌంచ ఒక ఋషిచే ఎలుకగా మారమని శపించబడ్డాడు. తర్వాత అతను గణేశుడిని తన వాహనంగా సేవించాడు. మరొక పురాణం ప్రకారం యుద్ధంలో గజముఖ అనే రాక్షసుడు గణేశుడి చేతిలో ఓడిపోయాడు. ఆ తర్వాత గణేశుడు మూషకుడిగా మారిపోయాడు. ఏ వినాయకుడు ఇంట్లో ఉండకూడదు? వాస్తుశాస్త్రం ప్రకారం కుడి తొండం ఉన్న గణేశ విగ్రహాన్ని ఇంట్లో ఉంచకుండా ఉంచడం మంచిది. గణేశుడు తన తొండం కుడివైపున ఉన్నందున దేవతను శాంతింపజేయడం కష్టమని మరియు సాధారణ ప్రజలు పూజల కంటే ఎక్కువ శ్రద్ధ అవసరమని నమ్ముతారు. సాధారణంగా వినాయకుడు కుడి వైపున తొండం ఉన్న దేవాలయాల్లో ఎక్కువగా కనిపిస్తాడు. Ganapati ని మూడు సార్లు ఎందుకు ముంచాలి? గణేశుడి జన్మ చక్రాన్ని సూచించడానికి ఆచారం జరుగుతుంది. అతను మట్టి భూమి నుండి సృష్టించబడిన బడినట్లే అతని సంకేత విగ్రహం కూడా అలాగే ఉంది. విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. తద్వారా Ganesh Chaturthi ఆచారాలు నిర్వహించబడే భక్తుల ఇంటిలో లేదా ఆలయంలో తన బస తర్వాత గణేశుడు తన ఇంటికి తిరిగి వస్తాడు. వినాయకుడిని ఎప్పుడు తీసేయాలి? వినాయకుడిని పది రోజులు ఉంచడం తప్పనిసరి కాదు. మీరు ఒకటిన్నర రోజులు, మూడు రోజులు, ఏడు రోజులు లేదా పది రోజులు కూడా ఉంచవచ్చు. Ganapati స్థాపన చేసిన తర్వాత కుటుంబ సభ్యులు తప్పనిసరిగా చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. భారతదేశంలో అతిపెద్ద గణేష్ ఎక్కడ ఉంది? ఐశ్వర్య Ganapati లేదా ఏకశిలా గణేష్ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని ఆవంచ తిమ్మాజిపేట, నాగర్ కర్నూలు వద్ద ఉంది. హిందూ దేవత గణేష విగ్రహం పశ్చిమ చాళుక్య సామ్రాజ్యానికి చెందినది. విగ్రహం ఎత్తు ఏడు పాయింట్ అరవై రెండు మీటర్లు, పీఠంతో సహా తొమ్మిది పాయింట్ నూట నలభై నాలుగు మీటర్లు ఉంది. Ganapati ని మూడు రోజులు ఉంచవచ్చా? మూడు రోజులు ఆచరణాత్మకతతో వేడుకలను సమతుల్యం చేసే సాధారణ వ్యవధి. ఏడు రోజులు సుదీర్ఘమైన ఆరాధన కోసం అనుమతిస్తుంది. పది రోజులు Ganesh Chaturthi పండుగ యొక్క సాంప్రదాయ నిడివి. శాశ్వతంగా Ganapati ని శాశ్వతంగా ఇంట్లో ఉంచుకోవడం కొనసాగుతున్న భక్తి మరియు ఆశీర్వాదాలకు చిహ్నం. భారతదేశంలో అతి చిన్న Ganapati బాలగంగాధర్ తిలక్ ప్రేరణతో సింగరి శంకరయ్య పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖైరతాబాద్ లోని ఒక ఆలయంలో ఒక అడుగు అంటే సున్నా పాయింట్ ముప్పై మీటర్లు గణేష్ విగ్రహాన్ని మొదటిసారిగా స్థాపించారు. గణేష్ విగ్రహం పొరపాటున పగిలిపోతే ఏమవుతుంది? అటువంటి పరిస్థితులలో సాధారణంగా జరిగేది ఇక్కడ ఉంది. మరమ్మత్తు లేదా పునఃస్థాపన. నష్టం యొక్క పరిధిని బట్టి విరిగిన విగ్రహాన్ని నైపుణ్యం కలిగిన శిల్పి మరమ్మత్తు చేయవచ్చు లేదా కొత్త దానిని భర్తీ చేయవచ్చు. గౌరవం మరియు భక్తికి చిహ్నంగా భక్తులు తరచుగా విగ్రహాన్ని దాని అసలు రూపాన్ని పునరుద్ధరించ పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తారు. అతి పురాతన Ganapati ఏది? వినాయకుని మొదటి టెర్రకోట చిత్రాలు ఒకటవ శతాబ్దపు సిఈ నాటివి తేర్ పాల్, వెర్రాపురం మరియు చంద్రకేతు గర్లలో కనుగొనబడ్డాయి. ఈ బొమ్మలు చిన్నవి, ఏనుగు తల, రెండు చేతులు మరియు చబ్బీ ఫిజిక్ తో ఉంటాయి. కుషాన్ కాలంలో రెండవ మూడవ శతాబ్దాలు సిఈ మథురలో తొలి రాతి వినాయకుని చిహ్నాలు చెక్కబడ్డాయి. ఏ ఏనుగు గణేష్ కోసం చంపబడింది? ఏనుగు గజాసుర ఆకారంలో ఉన్న అసురుడిని శివుడు వధించినట్లు కథలు ఉన్నాయి. ఏనుగు యొక్క జ్ఞానం గణేశుని చిత్రం ద్వారా గుర్తించబడింది. అతను దేవుళ్లలో మొదటగా పిలువబడ్డాడు మరియు అన్ని అడ్డంకులను తొలగించేవాడు అని పిలుస్తారు.